హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. మీరు ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు బ్లాగ్లో నేను స్టిచ్ చేసిన క్రాప్ టాప్ లెహంగా మీతో షేర్ చేసుకుంటానండి. ఇది కంప్లీట్గా ఇది షుగర్ బీట్స్ ఉంటాయి కదా, ఆ షుగర్ బీట్స్ ఉన్న వర్క్ అనమాట. ఈ క్లాత్ అంతా కూడా నెట్ మీద థ్రెడ్ ఎంబ్రాయిడరీ ప్లస్ షుగర్ బీట్స్తో కంప్లీట్ వర్క్ వచ్చిందనమాట. సో ఈ షుగర్ బీట్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనం నార్మల్ క్లాత్ స్టిచ్ చేసినట్టు చేయడానికి అవ్వదండి. మధ్య మధ్యలో అవన్నీ కూడా నీడిల్ కిందకు వచ్చేస్తూ ఉంటాయి కదా. సో వాటిని ఎప్పటికప్పుడు మనం అయితే తీసేయాలి, లేదంటే మనం కటింగ్ ప్లేయర్ ఉంటుంది కదా, దాంతో ప్రెస్ చేస్తే కనుక అవి మనం ఎక్కడైతే స్టిచ్ చేస్తున్నామో అక్కడ వరకు వాటిని కటింగ్ ప్లేయర్ తోటి ప్రెస్ చేసామంటే అవి పగిలిపోతాయి అన్నమాట. సో ఇలాగ మనము వాటిని స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా క్లాత్ మీద షుగర్ బీట్స్తో కానీ లేదంటే స్టోన్ వర్క్ ఏదన్నా ఉంది అని అంటే మాత్రం అది స్టిచ్ చేయడానికి చాలా చాలా టైం తీసుకుంటుందండి. మనం ఈ క్రాప్ టాప్ ఒక్కటి స్టిచ్ చేసే టైంలో ఒక 2-3 బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అంత టైం టేకింగ్ తీసుకుంటుంది. ఎందుకంటే మనకి అక్కడ వర్క్ పోకూడదు, ప్లస్ ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి కదా. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా చేయాలి. ప్లస్ నేను ఎంత జాగ్రత్తగా స్టిచ్ చేసినా కూడా 3 నీడిల్స్ విరిగిపోయినాయి అనమాట. మనకి కుందన్ వర్క్ ఉన్నా కూడా కొద్దిగా కనిపిస్తుందండి, స్టిచ్ చేసుకునేటప్పుడు కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ షుగర్ బీట్స్ ఏంటంటే చాలా చిన్నగా ఉండడం వల్ల గబుక్కున నీడిల్ కిందకి వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కటింగ్ ప్లేయర్ తోటి ఇలాగా ప్రెస్ చేస్తున్నాను. ఎక్కడైతే మనం స్టిచ్ చేసుకుంటున్నామో అక్కడ వరకు ఈ షుగర్ బీట్స్ని మనం ఇలాగా ప్రెస్ చేసి పగలకొట్టాలన్నమాట. సో నార్మల్గా వేరే ప్రాసెస్లో అంటే మనం వాటిని తీయడానికి ట్రై చేసామనుకోండి, అది ఏంటంటే ఆ వర్క్ ఒక్క దగ్గర థ్రెడ్ పోయినా కూడా కంప్లీట్ వర్క్ మొత్తం డిస్టర్బ్ అవుతుందన్నమాట. సో అందుకని మనం ఎక్కడైతే స్టిచ్ చేస్తున్నామో అక్కడ వరకు మాత్రమే ఆ షుగర్ బీట్స్ని ఇలాగా ప్రెస్ చేసేసేయాలి. సో చూసారు కదా, అవి స్టిచ్ చేస్తూ ఉన్నాను. ఒక పక్క కటింగ్ ప్లేయర్తో వాటన్నిటిని తీసేసుకుంటూ ఇలాగ స్టిచ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అసలు చాలా అంటే చాలా టైం తీసుకుందండి అసలు. సో ఈ లెహంగాకి కింద వైపున కట్ వర్క్ వచ్చిందండి. సో ఆ కట్ వర్క్ని నేను ఎలక్ట్రిక్ సోల్డరింగ్ రాడ్ ఉంటుంది కదండి, ఐరన్ది. సో దాంతో మనం ఇలాగ కింద వైపు అంతా కూడా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా ఇలాగా మొత్తం తీసేసాను అనమాట, కింద వైపు ఉన్న నెట్ క్లాత్ అంతా కూడాను. షోల్డరింగ్ రాడ్ అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో దాని ద్వారా మనం ఇలా చేయడం వల్ల ఏంటంటే కట్ వర్క్ అనేది నార్మల్గా మనం స్టిచ్ చేసినా లేదంటే అది కట్ చేసినా కూడా ఫినిషింగ్ అనేది బాగోదన్నమాట. సో ఈ షోల్డరింగ్ రాడ్ తోటి మనము చక్కగా క్లాత్ని నీట్గా ఇలా కాల్చేసామంటే కనుక కింద వైపు మంచి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. అలాగే క్లాత్ కూడా మనకి ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వదన్నమాట. మనం కొంతమంది అగరబత్తి కానీ లేదంటే ఇంకేదన్నా అదంటే క్యాండిల్ వెలిగించి కానీ క్లాత్ని బర్న్ చేయడానికి చూస్తారు. అలా చేసినప్పుడు అది కాలి ఆ చివర్లంతా కూడా కొద్దిగా నల్లగా కనిపించే ఛాన్స్ ఉందన్నమాట. కానీ మనకి షోల్డరింగ్ రాడ్తో చేస్తే ఏంటంటే అసలు అలా ఉండనే ఉండదన్నమాట. పైగా మంచి ఫినిషింగ్ కూడా వస్తుందండి. సో ఇప్పుడు ఆ కట్ వర్క్ అంతా కూడా నీట్గా చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్స్ అయితే జాయింట్ చేస్తున్నానండి. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా కిందంతా కూడా షుగర్ బీట్ వర్క్ ఉందన్నమాట. సో అందుకని ఆ నీడిల్ని చాలా అంటే చాలా మెల్లగా జస్ట్ ఒక్కొక్క అంటే ఒక్కొక్క కుట్టు మనం అది వీలు ఉంటుంది కదా, వీలు తిప్పుకుంటూ మిషన్ వీలు స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడైతే వర్క్ లేదు అని అనుకుంటామో అక్కడ కొంచెం మనకి మోటార్ రన్ చేయొచ్చండి. మిగతా అంతా కూడా మనకి ఎక్కడ వర్క్ ఉందో అక్కడ ఆ మిషన్ వీల్ని తిప్పుకుంటూనే స్టిచ్ చేసుకోవాలన్నమాట. అసలు చాలా టైం టేకింగ్ అండి ఇలాగ వర్క్ ఉన్నప్పుడు మనం స్టిచ్ చేయాలంటే. చెప్పాలంటే చాలా వరకు టైలర్స్ ఇలాంటి వర్క్ ఉంది అని అంటే కనుక అసలు చాలా టైం తీసుకుంటారు. అంటే మాకు ఒక 10 డేస్ ముందు 15 డేస్ ముందు ఇవ్వండి అని చెప్పి అంటారనమాట. ఎందుకంటే అది అంత తొందరగా ఇప్పుడు మామూలు బ్లౌజ్ అనుకోండి మార్నింగ్ ఇస్తే ఈవినింగ్ కల్లా ఇచ్చేయచ్చు అనమాట కుట్టేసి. కానీ ఇలా ఇవి అలా అవ్వదనమాట. కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, స్టిచ్ చేసేటప్పుడు అంతకన్నా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. సో ఇక్కడైతే మొత్తానికి ఒక హ్యాండ్ అయితే స్టిచ్ చేశానండి. ఈ క్రాప్ టాప్కి ఏంటంటే ఒకవైపు హ్యాండ్ అది కూడా ఫుల్ స్లీవ్ అనమాట. ఫుల్ స్లీవ్ స్టిచ్ చేసి ఇంకొక వైపు మా క్లాత్ తోటి ఫ్లవర్ చేయమన్నారనమాట. సో నాకైతే చాలా ఇంట్రెస్ట్గా అనిపించిందండి ఈ వర్క్ చేసేటప్పుడు మాత్రం. ఎందుకంటే నాకు ఏదైనా వర్క్ చేస్తే అది నీట్ ఫినిషింగ్ రావాలని ఉంటుందన్నమాట. ఫస్ట్ నేను సాటిస్ఫై అవ్వాలన్నమాట ఆ వర్క్ తోటి. సో ఇలాంటి వర్క్ అవి చేయాలంటే కూడా నాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. నార్మల్ బ్లౌజెస్ అవంటే రెగ్యులర్గా స్టిచ్ చేస్తూనే ఉంటాము. కానీ ఇలాంటివి ఏంటంటే మనకి స్టిచ్ చేసిన తర్వాత చూడ్డానికి ఆ లుక్ అదంతా అంటే అంత కష్టపడి కుడతాం కాబట్టి ఫైనల్గా అవుట్పుట్ అనేది మనకి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ సోల్డరింగ్ రాడ్ తోటి మొత్తం ఆ నెట్ క్లాత్ అంతా కూడా రిమూవ్ చేసేస్తున్నాను. కానీ ఇది యూస్ చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి.
వర్క్ చేసే మీరైనా సరే, ఇన్ కేస్ మీ ఇంట్లో పిల్లలు ఉన్నారంటే మాత్రం అసలు వాళ్ళని ఆ దరిదాపుల్లో కూడా రానివ్వద్దనమాట. ఎందుకంటే అది టూ మచ్ హీట్ ఉంటుందండి. సో అందుకని పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు మనకి దగ్గరగా లేనప్పుడు మాత్రమే వర్క్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది లెహంగా కింద వైపు అనమాట. నేను ఇందాక చేసిందైతే హ్యాండ్ అనమాట. సో ఆ హ్యాండ్ వర్క్ అయిపోయిన తర్వాత ఇది లెహంగా కింద వైపు అనమాట. సో మనం వీటిని ఏంటంటే మనం కట్ చేసి కుట్టినా కూడా ఫినిషింగ్ అనేది బాగోదండి. సో మీరు కొద్దిగా టైం అయ్యింది అని అనుకున్నా పర్లేదు, ఇలాంటి ఫినిషింగ్ ఇస్తే కనుక కస్టమర్స్ అంటే మనకి ఆ వర్క్ ఎవరైతే ఇచ్చారో సో వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారనమాట. ఈ డ్రెస్ని నేను వితిన్ 2 డేస్లో అయితే స్టిచ్ చేసి వాళ్ళకి ఇచ్చేసానండి. సో డ్రెస్ ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఈ డ్రెస్ వచ్చేసి ఆ పాపకి ఒక 6 ఇయర్స్ ఉంటాయేమో, 6 ఉంటాయా 7 ఉంటాయో నాకైతే ఐడియా లేదు. సో ఆ పాపకనమాట. ఇక్కడ వీడియోలో మీకు ఫినిషింగ్ ఎలా కనిపిస్తుందో ఏమో నాకైతే తెలియట్లేదు, కానీ మామూలుగా డైరెక్ట్గా చూడడానికైతే మాత్రం ఫినిషింగ్ చాలా చాలా నీట్గా ఉందండి. సో చూడండి, ఈ చివరి వైపు కూడా ఆ థ్రెడ్స్ అంటే మనకి వర్క్ చేసిన థ్రెడ్ ఏదైతే ఉందో అవి సిల్క్ థ్రెడ్స్ కదండి. సో అవి వాటిని మనం నార్మల్గా సిజర్స్తో స్టిచ్ చేస్తే ఏంటంటే పోగులు బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో వర్క్ కూడా పాడైపోతుంది. సో అందుకని నేను ఇలాగ షోల్డరింగ్ రాడ్ తోటి ఆ నెట్ అంతా కూడా రిమూవ్ చేసేసాను. సో చూడండి, మీకు చూపిస్తున్నాను అసలు ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చిందనమాట. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే క్రాప్ టాప్ స్టిచ్ చేసిన తర్వాత సైడ్కి చిన్న చిన్న ముక్కలు మిగిలిపోతాయి కదా, సో వాటి మీద కూడా ఈ ఫ్లవర్స్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. వాటిని ఎందుకు వదిలేయాలి అని చెప్పి క్రాప్ టాప్కి ఫ్రంట్ వైపు ఉంటుంది కదా బాడీ పార్ట్, ఆ బాడీ పార్ట్ మీద స్టిచ్ చేసుకోవడానికి ఉంటుంది మొత్తం, అంటే కంప్లీట్గా ఫిల్ చేసేయచ్చు వర్క్ తోటి అనిపించి కొద్దిగా టైం పట్టినా కూడా నేను వాటిని కూడా వదలకుండా ఆ షోల్డర్ రాడ్ తోటి కంప్లీట్గా మొత్తం ఆ పక్కనున్న నెట్ క్లాత్ అంతా కూడా రిమూవ్ చేసేసి ఫ్లవర్స్ అయితే ఇలాగ చేసుకున్నానండి. ఒక్కొక్క ఫ్లవరు ఇలాగ రిమూవ్ చేశాను అనమాట. సో కానీ వర్క్ చేసేటప్పుడు మాత్రం కేర్ఫుల్గా ఉండండి, చాలా చాలా వేడిగా ఉంటుంది, కాలిపోతుంది చెయ్యి. సో చాలా జాగ్రత్తగా అయితే ఇక్కడ మొత్తం అక్కడ ఎక్స్ట్రా ఉన్న వర్క్ అదంతా కూడా తీసేసి ఫ్లవర్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నాను అనమాట. చిన్నపిల్లలకి ఏంటంటే మనం ఏదో క్లాత్ ఇచ్చారు స్టిచ్ చేసాం అన్నట్టుగా కాకుండా ఇలాగా మనం కొంచెం ఎక్స్ట్రా వర్క్ యాడ్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు బాగుంటుంది అనమాట లుక్ అనేది. పెద్దవాళ్ళు అంటే ఎలా అన్నా వేసుకుంటారు, చిన్నపిల్లలకి మనం కొంచెం వర్క్ అనేది కొద్దిగా ఎక్కువ చేసామనుకోండి ఎక్స్ట్రా వర్క్, సో వాళ్ళు వేసుకున్నా కూడా బాగా క్యూట్గా ఉంటారు కాబట్టి. సో నేనైతే ఇది కొద్దిగా ఎక్స్ట్రా పని అని అనుకోకుండా ఇలాగ ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఒక్కొక్క ఫ్లవరు మొత్తం ఈ క్లాత్ నెట్ క్లాత్ అంతా కూడా రిమూవ్ చేసేసుకున్నాను. కంప్లీట్గా ఒక 15 to 20 flowers అయితే తీసుకున్నట్టున్నానండి.
ఇక్కడ ఆ ముక్కలు ఎందుకు వేస్ట్గా పోవాలి అని చెప్పి అవన్నీ కూడా కలెక్ట్ చేసేసి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. ఫ్లవర్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత క్రాప్ టాప్ మీద పెట్టి చూస్తున్నాను అనమాట. ఎక్కడెక్కడ ఇది పెట్టి స్టిచ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మొత్తం ఒకసారి అయితే పెట్టి చూస్తున్నాను. సో మనకి ఎక్కడైతే గ్యాప్ వచ్చిందో వర్క్, ఆ గ్యాప్ మొత్తం కూడా ఈ ఫ్లవర్స్ అనేది పెట్టి స్టిచ్ చేశానండి. సో చూడండి, ఫైనల్గా ఇలా స్టిచ్ చేశాను అనమాట. మనకి ఎక్కడెక్కడ గ్యాప్ ఉందో అక్కడంతా కూడా ఈ ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి చేత్తో స్టిచ్ చేశాను. ఇది మనకి మిషన్ మీదే స్టిచ్ చేయడానికి అవ్వదండి. సో అందుకని సూది దారం తీసుకుని చేత్తోనే స్టిచ్ చేశానండి ఫ్లవర్స్ అన్నీ కూడా. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్కి can can stitch చేస్తున్నాను. Can can stitch చేసేటప్పుడు ఏంటంటే కింద వైపున లైనింగ్ అనేది కంప్లీట్గా దానికి జాయిన్ చేసేయాలండి. మనం రెడీమేడ్ డ్రెస్సులకి వచ్చినట్టు can can విడిగా వదిలేయకూడదు అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు వేసుకునేది కదా, సో వాళ్ళకి కొంచెం ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనమాట. ఎక్కువసేపు దాన్ని ఉంచుకోలేరు అనమాట, డ్రెస్ని గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అని చెప్పి తీసేస్తూ ఉంటారు. సో మనం అంటే పేరెంట్స్ తీసుకునేటప్పుడు ఇంత కాస్ట్ పెట్టి తీసుకుంటారు, అలాగే మనం కష్టపడి కుడతాము, అది పిల్లలు కనీసం ఒక గంట 2 గంటలు వేసుకుంటే చూడడానికి బాగుంటుంది కదా. సో అందుకని నేనేం చేశానంటే క్యాన్కి ఫస్ట్ లైనింగ్ క్లాత్ యాడ్ చేసేసానండి. కింద వైపునంతా కూడా ఫోల్డ్ చేసి కుట్టేశాను అనమాట. అంటే అది వాళ్ళకి బాడీకి అసలు టచ్ అవ్వదు అనమాట క్యాన్ అనేది. సో అలా స్టిచ్ చేసిన తర్వాత ఇక పై వైపున మనం లైనింగ్ క్లాత్కి క్యాన్ ఎంత పొడవు ఉందో అంత పొడవు ఒకసారి మార్క్ చేసేసుకొని కంప్లీట్గా లైనింగ్ అంతా కూడా మనం మార్క్ చేసేసుకొని దాని మీద ఇలాగ స్టిచ్ చేసుకుంటూ పోవాలన్నమాట. సో అలా చేస్తే ఏంటంటే ఎగుడు దిగుడు రాకుండా ఉంటుందండి క్యాన్ అనేది. సో చూడండి ఎలా చేస్తున్నానో. మనకి ఎక్కడైనా ఎక్స్ట్రాగా అనిపించింది అని అంటే అక్కడ ఇంకొక ఫోల్డ్ వేసేసుకొని ఇలాగా మొత్తం క్యాన్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఫైనల్గా ఎండింగ్కి వచ్చేసరికి కింద మనకి lining cloth plus can can ఈ రెండు కూడా కలిపి జాయిన్ చేసేసేయాలన్నమాట. తర్వాత ఇక్కడ ఫ్లవర్ చేయమన్నారు కదా, సో ఆ ఫ్లవర్కి సంబంధించి పెటల్స్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇది ఆర్గంజా క్లాత్ అండి. ఆర్గంజా క్లాత్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఈ చివర్లంతా కూడా పీకో చేయించానమాట. ఇవి మొత్తం కలిపి ఒక 40 పెటల్స్ అయితే ఉన్నాయండి, అంటే 40 సర్కిల్స్ అనమాట అన్నీ కూడాను. సో వాటిని పీకో చేయించిన తర్వాత దాన్ని ఇట్లాగా 4 ఫోల్డింగ్లు అయితే చేయాలన్నమాట. సో చూసారు కదా, అలాగ ఫోల్డ్ చేసిన తర్వాత మనకి ఎక్కడైతే రెండు విడివిడిగా జాయింట్స్ ఉంటాయో వాటి రెండింటిని కూడా కలిపి మన చేత్తో కుట్టేసేయాలన్నమాట. సో కుట్టేసుకున్న తర్వాత నేను జస్ట్ మీకు ఐడియా ఉంటుంది అని చెప్పి అవి ఎలాగా అరేంజ్ చేయాలనేది జస్ట్ అలా పెట్టి చూపిస్తున్నాను అనమాట. సో చూడండి, ఇవన్నీ కూడా నేను స్టిచ్ చేశాను అనమాట. సో వీటిని మనము ఇప్పుడు క్రాప్ టాప్ మీద పెట్టి స్టిచ్ చేసేసుకోవడమే. సో ఫైనల్గా లుక్ వచ్చేసి ఇలా ఉందన్నమాట క్రాప్ టాపు. చూడండి ఆ ఫ్లవర్ ఎంత పెద్దగా వచ్చిందో. పెద్ద ఫ్లవర్ కావాలి అనేసి అన్నారనమాట. అంటే ఫోటో చూపించారండి నాకు, ఈ ఫోటోలో ఎలా ఉందో సేమ్ అలాగే కావాలి అని చెప్పి అన్నారనమాట. సో అందుకని ఒకవైపు మాత్రం అంటే లెఫ్ట్ సైడ్ మాత్రం ఇలాగ హ్యాండ్ అండి, ఫుల్ లెంత్గా హ్యాండ్ అయితే స్టిచ్ చేశాను. సో ఒకవైపు హ్యాండ్ స్టిచ్ చేసి ఇంకొక వైపు మాత్రం ఇలాగ ఒక పెద్ద ఫ్లవర్ అయితే చేసామన్నమాట. సో చాలా బాగుంది కదా. క్రాప్ టాప్ బ్యాక్ సైడ్ వచ్చేసి నేను హుక్స్లు యాడ్ చేశానండి. హుక్స్లు కాజాలు వేసేసాను, దగ్గర దగ్గరగా వేసాను అనమాట. మనం ఇలాగ వేస్తే ఏంటంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. అంటే మనం దూరంగా వేస్తే ఏంటంటే అది బ్లౌజ్ వేసినప్పుడు కొద్దిగా ఓపెన్ అయినట్టు అవుతుంది. సో దగ్గరగా వేస్తే బాగుంటుంది అనమాట చూడ్డానికి. సో చూడండి ఈ కట్ వర్క్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. సో వర్క్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఇది వర్క్ బాగా కనిపించాలక్క, నీట్గా ఉండాలి ఫినిషింగ్ అని చెప్పి అన్నారనమాట. సో అవుట్పుట్ ఫైనల్గా మీరు చూస్తారులే, నేను మీకు నచ్చినట్లే చేస్తాను అని చెప్పి అన్నాను. అలాగే ఈ హ్యాంగింగ్స్ కూడా తీసుకొచ్చారండి. అంటే మగ్గం వర్క్ హ్యాంగింగ్స్ దొరుకుతున్నాయి కదా, సో అవి వాళ్ళే తెచ్చుకున్నారనమాట. 250 అంటండి ఆ 2 హ్యాంగింగ్స్ కూడాను. సో చూడండి కింద లెహంగా ఎలా ఉందో. ఫస్ట్ అయితే నెట్ వర్క్, తర్వాత దాని కింద ఒకటి క్లాత్ అయితే యాడ్ చేశాను, దాని పేరు నాకు గుర్తు రావట్లేదు. సో అది తర్వాత ఈ can can అండి. ఇగో చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, నేను కాటన్ క్లాత్ దానికి మొత్తం can can అనేది బయటకు కనిపించకుండా మొత్తం కవర్ చేసి కుట్టేశాను అనేసి. సో అలా చేశాను అనమాట. అలా చేస్తేనే పిల్లలకి అది వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుందండి. సో మొత్తానికి ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట వర్క్ ఫినిషింగ్ అనేది. క్రాప్ టాప్ లెహంగా స్టిచ్చింగ్ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే
అయితే ఛానల్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ చూడు, అక్కడ చూడు.